ఆర్ఆర్ఆర్ మూడు ఆర్లు కలిస్తే పాన్ ఇండియా మూవీ రౌద్రం రణం రుధిరం. ఇప్పుడు ఇలానే మూడు బీలు కలుస్తున్నాయి. రాజమౌళి, రామ్ చరణ్, రామారావు కలిసినట్టే Balayya, Boyapati, Bunny combination sensation కాబోతోందట. అందుకు కథ కూడా సిద్ధమైనట్టు తెలుస్తోంది.
tollywood నుంచి బాలీవుడ్ వరకు అందరి అటెన్షన్ లాక్కుంటున్న multi starrer movie triple R. ఇప్పుడు అచ్చంగా ఇలాంటి సినిమానే మరొకటి ప్లాన్ చేస్తున్నారంటూ tollywood మొత్తం ప్రచారం జరుగుతోంది. అఖండ సక్సెస్ వల్లే ఆ గుసగుసలు పెరుగుతున్నాయి. అఖండ హిట్ తో బోయపాటి సీను మరోసారి తన సత్తా చాటాడు. బాలయ్యతో హ్యాట్రిక్ సొంతం చేసుకున్నాడు. ఇదే టైంలో పుష్పతో పాన్ ఇండియా లెవెల్లో బన్నీ బాక్స్ ఆఫీస్ ని కుదిపేశాడు. ఇప్పుడు ఈ ఇద్దరూ కలిస్తే ఎలా ఉంటుందనే బోయపాటి ఆలోచన ఆచరణలో పెట్టేలా ఉన్నాడు. త్రిబుల్ ఆర్ లో R for Rajamouli, R for Ram Charan, R for Ramarao. ఇలానే ఇప్పుడు B for Boyapati, B for Balayya, B for Bunny అంటూ త్రిబుల్ బి ఫార్ములా సాధ్యం కాబోతోందట. ఈ multi starrer ప్రాజెక్టు మీద చర్చలు జరుగుతున్నాయట. tollywood లో ఇప్పుడు ఎక్కడ చూసినా మల్టీ స్టారర్లే. ఆల్రెడీ నాగ చైతన్యతో కలిసి నాగార్జున చేస్తున్న బంగారాజు మూవీ సందడి ఆల్రెడీ షురూ చేసింది. ఇలాంటి టైంలో మరిన్ని మల్టీ స్టారర్ల మీద గుసగుసలు పెరగటంతో tollywood ఇప్పుడు మళ్లీ పాత ట్రెండ్ షురూ అయిందంటున్నారు. ఎన్టీఆర్ తో త్రిబుల్ ఆర్ చేసిన రామ్ చరణ్ అంతకు ముందే తన తండ్రి మెగాస్టార్ చిరంజీవితో ఆచార్య మూవీ చేశాడు. ఇది కూడా థియేటర్స్ మీద దండెత్తేందుకు సిద్ధమైంది. Power star Pawan Kalyan, Daggubati Rana combination లో తెరకెక్కుతున్న భీమ్లా నాయక్ కూడా రిలీజ్ కి రెడీ అవుతోంది. అర డజన్ పైనే మల్టీ స్టారర్లతో tollywood ఈ పాత ట్రెండ్ కి కొత్తగా రీసౌండ్ పెంచుతోంది. బాహుబలిలో మల్టీ స్టారర్ల జోరు పెంచిన రాజమౌళినే ఇప్పుడు Balayya, Boyapati, Bunny combination set అవ్వటానికి కారణమట. త్రిబుల్ ఆర్ లానే త్రిబుల్ బి ఐడియా ఎలా ఉంటుందంటున్నారు. బన్నీతో బోయపాటి మూవీ కాగానే త్రిబుల్ బి కూడా త్రిబుల్ ఆర్ లా పట్టాలెక్కే అవకాశముందట.